తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ కల్తీ అని నాటి వైఎస్ఆర్ ప్రభుత్వంపై నేడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిందలు వేయటం వల్ల అవుకు మండల వైసీపీ కన్వీనర్ కాటసాని తిరుపతి రెడ్డి అవుకు చెన్నకేశవ స్వామి దేవాలయంలో టీడీపీ నిరసనగా పూజలు నిర్వహించారు. అదేవిధంగా బనగానపల్లిలో మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో టీడీపీ ప్రభుత్వంపై నిరసనలో 108 టెంకాయలు స్వామివారికి సమర్పించి ర్యాలీ నిర్వహించిన మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠినో వాంఛా ప్రసిద్ధిస్తు లక్ష్మీ చెన్నకేశవ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి.
దేవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితిస్తం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతమేన ఏవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమి.
అన్న, ఒక సెకండ్.